Siddipet జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన బూరుగోజు బాలకృష్ణచారిని ఇటీవల తెలుగు వెలుగు సాహితీ జాతీయ సంస్థ నంది అవార్డుకు ఎంపిక చేసి ప్రదానం చేసింది. అవార్డు రావటం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ గ్రామ మాజీ సర్పంచ్ మల్లమ్మ రవీందర్, మాజీ ఉప సర్పంచ్ వంగ శ్రీనివాస్తో పలువురు ఆయనను మర్యాదపూర్వకంగా శాలువాతో ఘనంగా సన్మానించారు. తమ గ్రామానికి జాతీయ స్థాయిలో నంది అవార్డులను తీసుకువచ్చే పౌరాహిత్యంలో ముందున్న బాలకృష్ణకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పరిణయ పరిచయ వేదిక ద్వారా ఎంతో మంది పెళ్లిళ్లకు పెద్దగా నిలిచి ఎంతో మంది నూతన గృహాలకు వాస్తు దోషాలకు వ్యవహారకర్తగా ఉన్నందుకు తనకు నంది అవార్డు లభించిందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఆయన మరిన్ని సేవలను ప్రజలకు అందించడంతో పాటు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా పలువురు ఆకాంక్షించారు.
తెలుగు వెలుగు సాహితీ వేదిక జాతీయ స్వచ్ఛంద సంస్థ వారి ఆధ్వర్యంలో మా గ్రామానికి చెందిన బాలకృష్ణాచారి గారికి పురోహితం వాస్తు దోషాలు చూడడం వలన నంది అవార్డు రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఆ తెలుగు వెలుగు స్వచ్ఛంద సంస్థ వారికి మా గ్రామం తరపున, మా గ్రామ ప్రజల తరపున, తిమ్మిరెడ్డిపల్లి గ్రామం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నంది అవార్డు వచ్చినటువంటి మన బాలకృష్ణాచారి గారికి శుభాకాంక్షలు.
వాళ్ళు తెలుగు సాహితీ వేదిక వాళ్ళు నన్ను గ్రహించి ఈ అవార్డు ఇవ్వడం వలన నాకు అనేకమైనటువంటి సంతోషం కలిగింది. ఎందుకు ఇచ్చిండ్రంటే నాకు నేను పరిణయ పరిచయ వేదిక అనే ప్రోగ్రాం పెట్టిన. ఆ ప్రోగ్రాంలో మా అబ్బాయి ఉన్నాడు, మా అమ్మాయి ఉన్నాడు అని చెప్పడం వలన వాళ్ళు సంబంధాలు చూసుకొని, సంబంధాలు చూసిన తర్వాత మాకు సాటిస్ఫాక్షన్ అయింది. పంతులు గారు మీరు పురోహితంలో మీరు మా అబ్బాయికి కళ్యాణ ముహూర్తం పెట్టండి, కళ్యాణం చేయండి అని ఇలా చెప్పడం వలన అనేకమైనటువంటి వందల పెళ్ళిళ్ళు చేసిన నేను, వందల గృహప్రవేశాలు, వందల యొక్క వాస్తులు చూసిన. ఇట్టి వాటిని ఆ సాహితీ వేదిక వాళ్ళు నా దగ్గరకు వచ్చి మీరు ఇట్లా పరిణయ పరిచయ వేదిక పెట్టిర్రట అంటే నేను వారికి నా పరిచయ వేదిక యొక్క వాళ్ళ అడ్రస్లు తీసుకున్నటువంటి బుక్ ఇచ్చిన. ఆ బుక్కును తీసుకుపోయి ఒక 10 మందికి వాళ్ళు ఫోన్లు చేసిర్రు. ఫోన్లు చేస్తే పలాని పంతులు ఇట్లా చేసిండు, మేము ఆయురారోగ్యాలతో బాగున్నామని అంటే దాన్ని నన్ను సేవగా భావించి నాకు ఈ నంది అవార్డును ప్రదానం చేయడం జరిగింది.